శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 16వ అధ్యాయంలోని 148వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. దురారాధ్య దురాధర్ష పాటలి కుసుమప్రియా మహతి మేరు నిలయ మందార కుసుమప్రియా. దురారాధ్య ఇంద్రియ నిగ్రహం లేని వారికి, వ్యసనపరులకు, అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలను తొలగించుకోలేనటువంటి వారికి, చిత్తశుద్ధి లేని వారికి శ్రీమాత దురారాధ్య అంటే వాళ్ళు ఆరాధించినా కూడా వాళ్లకు ఆ జగన్మాత ప్రసన్నురాలు కాదు. దురాదర్శ దుష్కర్మలు చేసేవారికి, దుర్మార్గులకి, ఇతరులను పీడించేవారికి, హింసించేవారికి కూడా ఆ తల్లి వారెంత పూజలు చేసినా ప్రసన్నురాలు కాదు. పాటలీ కుసుమప్రియ శ్రీవృక్షే శంకరో దేవః పాటలాయాస్తు పార్వతీ అని వేదోక్తి. శంకరుడు మారేడు వృక్షమునందు ప్రీతిగా ఉంటాడు అని అర్థం. జగన్మాత పాటలీ వృక్షమునందు ప్రీతిగా ఉంటుంది అని అర్థం. ఈ పాటలీ పుష్పాలు కొంచెం ఎరుపు కొంచెం తెలుపు కలిపి గులాబీ రంగుతో ఉండే పువ్వులు. ఈ పువ్వులంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇవి ఔషధ గుణాలు కల పువ్వులు కూడా. ఇటువంటి పువ్వులతో పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుంది. మహతి, మహతి అంటే మనం ఊహించటానికి వీలు లేనటువంటి పెద్దది, గొప్పది అని అర్థం. మన కంటితో కానీ, మనసుతో కానీ, బుద్ధితో కానీ, ఆత్మతో కానీ మనము ఇంత అని ఊహించలేము. మన దృష్టి కొంతవరకే ఉంటుంది. బ్రహ్మాండాలన్నిటినీ కూడా సృష్టించి పాలించి లయం చేసే జగన్మాత మనం ఊహించలేనటువంటి మహత్యము కలది. అందువల్ల ఆమెను మహతి అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. అయితే నారదుని వీణ పేరు మహతి, సరస్వతీదేవి వీణ పేరు కచ్చపి. నారద మహర్షి వీణ అయిన మహతి నారద మహర్షి యొక్క నిరంతర నారాయణ నామస్మరణతో, నారాయణ స్తోత్ర సంకీర్తనతో పునీతమైపోయి తనంతట తానే నారాయణ నారాయణ అనే నాదాన్ని ఆ వీణ పలుకుతూ ఉంటుంది. అంతటి మహిమాన్వితమైనది మహతి వీణ. మహతి అంటే ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది అని మనం తెలుసుకున్నాం. మహతి వీణ స్వరూపిణి కూడా శ్రీమాత. వాయిద్యాలన్నిటిలోకి వీణ రాజవాయిద్యం. సరస్వతీదేవి చేతిలో నాదబిందు స్వరూపిణిగా కచ్చపి వీణ రూపం దిద్ది ఎలా అయితే అద్భుతమైన నాదాన్ని పలికిస్తుందో అలాగే నారదుని చేతిలోని మహతీ వీణ కూడా అటువంటి అద్భుత నాదాన్ని పలికించగలదు. మేరు నిలయ, మేరు పర్వత శిఖరంలోని మధ్య భాగం, త్రికూటముల మధ్య ఉండే భాగం అమ్మవారి యొక్క నిలయం. మేరు అంటే ఇంకో అర్థం ఉంది. శిరస్సు నందలి బ్రహ్మరంధ్రం, సహస్రారాన్ని కూడా మేరువు అంటారు సాధకులు. అక్కడ సాధకునికి సాక్షాత్కరించే బిందు స్వరూపిణి జగన్మాత. కాబట్టి అమ్మవారిని మేరు నిలయ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. మందార కుసుమప్రియ, ఎర్రని మందార పుష్పం వంటి శరీర ఛాయ కలిగి జపాపుష్ప నిభాకృతిగా వెలిగిపోతున్న ఆ తల్లికి అటువంటి పుష్పాలంటేనే చాలా ఇష్టపడుతుంది. మందార కుసుమాలంటే ఎంతో ఇష్టం. ఎర్రని మందార పూలతో అమ్మవారికి పూజ చేయగలిగితే ఎంతో సంతోషిస్తుంది. అయితే దేవతా వృక్షాలు అని 5 వృక్షాలు ఉన్నాయి. ఎర్ర మందారాలు, పారిజాతము, సంతాన వృక్షము, కల్పవృక్షము, హరిచందన వృక్షము. ఈ 5 వృక్షాలు దేవతా వృక్షాలు అంటారు. ఈ దేవతా వృక్షాల యొక్క పువ్వులతో కానీ ఆకులతో కానీ పూజ చేసినా జగన్మాత సంతోషిస్తుంది. పైగా ఈ దేవతా వృక్షాలు అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలవి. ఈ ఔషధాలు అన్నీ కూడా మానవాళికి ఎంతో మేలు చేస్తాయి. అమ్మవారు అలా ఈ దేవతా వృక్షాల యందు, మానవాళికి ప్రీతి చేసే దేవతా వృక్షాల యందు అమ్మవారు ఎప్పుడూ కూడా చాలా ఇష్టపడుతుంది. మందార కుసుమప్రియ. ఇలా మనము 148వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 149వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.